ఈ నడుమ ఎక్కడ చూసినా పొన్నం సారే కానొస్తున్నాడు. అసెంబ్లీలా సారు హవానే నడుస్తున్నది. సోషల్ మీడియాలో ఏడ చూసినా సారే కనిపిస్తున్నాడు. ఆ తీర్ల పాపులర్ అవుతుండు సారు. అసెంబ్లీలోనే సారు ఇట్లుంటే ఇక ఊర్లలోకి పోతే సారుతోని ఎట్లుంటదో చూడుండ్రి. అగ చూసిండ్రా సారును? ఊర్లు పొలాలు చూస్తే సారుకు మనసాగది. ఇవాళ హుస్నాబాద్కు పోతాంటే తొవ్వలో కొందరు నాట్లేస్తున్నారు. అక్కడికి పోయి వాళ్ళతోని ముచ్చట పెట్టిండు. మంచి చెడ్డ మాట్లాడినాక ఏం చెప్తున్నాడో చూడుండ్రి.
లోపల రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు, ఎందుకంటే గల్లా ఖాళీ చేసిపోయింది కేసీఆర్ సర్కార్. ఇప్పుడు మళ్ళీ పైసలు జమ అవుతున్నాయి కాగానే మళ్ళీ రెండు లక్షల లోపల, రూపాయి నుంచి రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ ఒకటేసారి వస్తుంది.
బాప్రే, నిన్నటిదాకా అసెంబ్లీలా అదే చెప్పుకున్నారు. ఇప్పుడు ఆళ్ళతానికి పోయి గదే ముచ్చటనా సారు? ఏందో ఏమో పోన్రి, ఒకటే ముచ్చట పది మాటలు చెప్పుకుంటున్నారు. అగో ఈ అవ్వ ఏమో అడుగుతున్నది.
అమ్మా లక్ష లక్ష పదిహేను అయిపోయింటుంది. కాకపోతే ఆధార్ కార్డ్ నెంబర్ మా వాళ్ళకి చెక్ చేసి ఇప్పించేస్తారు, ఏం పర్వాలేదు. ఏది?
హబ్బర బిడ్డ దొరకబట్టిండ్రు, కరెక్ట్ పాయింట్ కాడికొచ్చిండ్రు. జరాలకు జవాబు చెప్పుండ్రి పొన్నం సారు. రెండు లక్షలు మాఫీ చేసినామన్నారు కదా, మరి వీళ్ళకెందుకు కాలేదో? ఎప్పుడు చేస్తారో కూడా చెప్పినాన్రి. అంత మంచిగానే ఉన్నది గాని వాళ్ళందరూ రైతులు కాదు కదా సారు, కూలీలు కూడా ఉన్నారు. అప్పట్లా మీరేం చెప్పిండ్రు? రైతు కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. మరి ఏమాయే సారు, ఈడికి రైతు బంధు పైసలకే సప్పుడు లేదు. మీరు ఇంకా జరసేపు ఆడనే ఉన్నారనుకోండ్రి, మాకిస్తామన్న పైసలు ఇవ్వని కూలీలు వచ్చి చుట్టుముడతారు. ఇంకో దిక్కు చాలా మందికి లోను మాఫీ కాలేదట. ఆ ఇంత ఆళ్ళు ఈళ్ళు అందరూ వచ్చి మాఫీ అయ్యేదాకా పైసలు ఇచ్చేదాకా పోనీయమని అడ్డం తిరిగితే ఆగమైతది. జర జల్దిన అవతల పడుండ్రి సారు.